Hello friends, welcome back to our channel. Mahabharata కాలంలో గాంధార రాజ్యం నేటి ఆఫ్ఘనిస్తాన్ అని చాలామంది అంటారు. దీనికి రుజువు ఇదిగో అంటూ ఆ దేశంలోని ఒక నగరాన్ని ఇప్పటికీ కాందహార్ అని పిలుస్తారు. ఈ పదం గాంధార నుంచి ఉద్భవించింది. దీని అర్థం సువాసనల భూమి. ఈ పదం ఋగ్వేదం, మహాభారతం, ఉత్తర రామాయణం వంటి వివిధ ప్రాంత వివిధ పాత గ్రంథాల్లో ప్రస్తావించబడింది. సహస్రనామం ప్రకారం శివుని పేర్లలో గాంధారం ఒకటి. గాంధార మొదటి నివాసులు శివభక్తులని కూడా నమ్ముతారు. గాంధార సామ్రాజ్యంలో నేటి తూర్పు ఆఫ్ఘనిస్తాన్, ఉత్తర పాకిస్తాన్, వాయువ్య పంజాబ్ ఉన్నాయి. మహాభారతం వేదవ్యాస మహర్షి రచించిన సంస్కృత ఇతిహాసం. ఇందులో కౌరవ పాండవ యువరాజుల మధ్య జరిగిన యుద్ధ కథ. ఈ ఇతిహాసం ప్రకారం సుమారు ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం గాంధారాన్ని సుబల రాజు పరిపాలించాడు. అతనికి గాంధారి, శకుని అనే కుమార్తె, కుమారుడు ఉన్నారు. కుమార్తె గాంధారికి హస్తినాపుర రాజ్యానికి యువరాజు అయిన ధృతరాష్ట్రుడితో వివాహం జరిగింది. పురాణ ప్రకారం గాంధారికి కౌరవులు అని పిలువబడే వంద మంది కుమారులు ఉన్నారు. వీరు సోదరులైన పాండవులతో జరిగిన యుద్ధంలో మరణించారు. కురుక్షేత్ర యుద్ధానంతరం గాంధార సామ్రాజ్యంలో స్థిరపడిన వారు క్రమంగా నేటి సౌదీ అరేబియా, ఇరాక్లకు వలస వెళ్లారు. గాంధార ప్రాంతం నుంచి శివారాధకులు క్రమంగా అంతరించిపోయి బౌద్ధమతం వ్యాప్తి చెందడంతో గాంధారం పేరు కాందహార్గా మారింది. చంద్రగుప్తుడు, అశోకుడు, టర్కీ విజేత తైమూర్, మొఘల్ చక్రవర్తి బాబర్లతో పాటు మౌర్య పాలకులు కూడా ఈ ప్రాంతాన్ని పాలించారు. బహుశా ఈ పాలకులలో ఒకరి పాలనలో గాంధార పేరు మారిపోయిందని చారిత్రక కథనం. పురాణాల కథల ప్రకారం కౌరవుల తల్లి అయిన గాంధారి శ్రీకృష్ణుణ్ణి శపించడంతో ద్వారకా నగరం మొత్తం సముద్రంలో మునిగిపోయింది. దీంతో పాటు గాంధారి తన సోదరుడు శకుని కూడా శపించింది. ఎందుకంటే గాంధారి తన కొడుకుల మరణానికి తన సోదరుడైన శకుని కారణంగా భావించింది. తన వంద మంది కొడుకులను చంపిన గాంధార రాజు శకుని రాజ్యంలో ఎప్పుడూ ఎవరూ శాశ్వతంగా నివసించరని, ఇక్కడ శాంతి ఉండదు, ఎల్లప్పుడూ బాధలు పడతారని, రక్తం కారుతూ ఉండే వాతావరణం ఉంటుందని శప శాపాన్ని ఇచ్చింది. అలా గర్భశోకంతో గాంధారి ఇచ్చిన శాపం వల్ల ఆఫ్ఘనిస్తాన్లో ఎప్పుడూ శాంతి వాతావరణం ఉండదని నమ్ముతారు. చేపట్టిన తర్వాత అంతకు ముందు కూడా శాంతి లేదు. ఈ దేశాన్ని ఇప్పటి వరకు ఎవరు పాలించినా స్థానికులు టెన్షన్, గొడవలు లేకుండా జీవించలేదు. ఈ కారణాలన్నింటికీ కారణం గాంధారి శాప ప్రభావమేనని నమ్ముతారు. గాంధార రాజ్యం నాటి ప్రాచీన భారతీయ నాగరికతలకు ముఖ్య కేంద్రంగా నిలిచింది. ఇది భారతదేశపు ఇది భారతదేశపు సంస్కృతి, తత్వశాస్త్రం, కళలు మరియు మతాలలో కీలక పాత్ర పోషించింది. గాంధార శైలిలోని బౌద్ధ శిల్పకళ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది. ప్రత్యేకంగా గ్రీకు శిల్పకళా శైలిని మరియు భారతీయ తత్వశాస్త్రాన్ని సమ్మిళితం చేసిన గాంధార శిల్పకళ ఉత్సాహపూరితమైన సమాఖ్య సంస్కృతిని ప్రతిబింబించింది.
ముఖ్యంగా గౌతమ బుద్ధుని చిత్రణ మొదటిసారిగా గాంధార శిల్పాలలో కనిపించడం మరో విశేషం. ఈ ప్రాంతం కాలక్రమంలో వివిధ మతాల, సంస్కృతుల సంగమంగా, శాంతి సందేశాల పుట్టుక ప్రాంతంగా కూడా గుర్తింపు పొందింది. అయితే ఆధ్యాత్మికమైన ఈ గొప్పతనం తరువాతి కాలంలో రాజకీయం, క్షుద్ర ప్రయోజనాలతో మసకబారింది అనే వాదనలు కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.